కాంగ్రెస్ పార్టీ అనేటువంటిది మహా సముద్రం, చాలా మంది వ్యక్తులు ఉంటారు, ఒకే స్థాయి వ్యక్తులు ఒకే పార్టీలో చాలా మంది ఉంటారు. అందువల్ల ఎవరి తాలూకు ప్రాబల్యం గురించి, ఎవరి తాలూకు ఫాలోవర్స్ని పైకి తీసుకురావాలనే తాపత్రయం ఎవరికైనా ఏ నాయకత్వం నాయకత్వం పడుతూనే ఉంటుంది.
అంటే రెండున్నర దశాబ్దాల పాటు మీరు అలా వేచి చూడాల్సి వచ్చింది.
చూడాల్సి వచ్చింది.
మొత్తానికి కాంగ్రెస్లో మీకు అవకాశం రాలే, పోటీ చేసే అవకాశం రానివ్వలేదు.
రాలా, రానివ్వలా, రాలేదు కదా, రానివ్వలా.
దానికి ఎవరెవరు కారణం సార్ ప్రధానంగా మీకు టికెట్ రాకపోవడానికి కారణం?
అప్పుడు ఉన్నటువంటి నాయకులు, ఎందుకంటే ఒక నాయకత్వం ఎదిగితే ఎలాగుంటుంది అనేటువంటిది వాళ్ళకి ఆలోచన ఉండి ఎట్టి పరిస్థితులు కూడా నా నాయకత్వం బలపడకూడదని, నేను శాసనసభ్యుడు కాకూడదని చెప్పి పౌలు కదిపారు.
అంటే అందులో ప్రధానంగా చూసుకుంటే karanamdharmasri పేరు మీరు ప్రత్యక్షం.
ఆయన నేను చెప్పాను కదా,
ఆయన కాకుండా ఇంకెవరైనా ఉన్నారా సార్?
ఎందుకు ప్రత్యేకించి చెప్పాల్సి వచ్చింది అని అంటే, నాలుగుకి వచ్చేటప్పటికి అందరూ సమానమే, కానీ నాలుగులో తను కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుడికి గెలిచిన తర్వాత తొమ్మిదిలో పక్క నియోజకవర్గాల్లో ఎవరిని పెట్టాలనేటువంటి దాని మీద తన తాలూకు మాట కొంత తీసుకుంటారు. ఆ రోజు నా గురించి ప్రయత్నం చేయలే. రెండు వేల నాలుగులో శాసనసభ్యుడిగా గెలిపించడానికి మా వంతు అక్కడ ప్రయత్నం గట్టిగా గట్టిగా ప్రయత్నం చేస్తాము.
మీరు ప్రయత్నం చేశారు ఆయన గెలిపించడానికి.